Hyderabad మహానగరాన్ని డ్రగ్స్ రహిత నగరంగా మార్చుకుందాం అంటూ ఓయూ లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు టీపీసీసీ అధికార ప్రతినిధి చెనగాని దయాకర్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ ప్రొఫెసర్లు, పరిశోధక విద్యార్థులు, విద్యార్థి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డ్రగ్స్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వంలోని పెద్దలు డ్రగ్స్ పై వేసిన సిట్ విచారణను నీరుగార్చారన్నారు. దశాబ్దాలుగా యువతను పట్టి పీడిస్తున్న డ్రగ్స్ ని నిషేధించడం చాలా మంచి పరిణామమన్నారు. పబ్బులు, క్లబ్బులపై కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే ఈ డ్రగ్స్ నిర్మూలనకు పోలీస్ యంత్రాంగానికి పూర్తి స్వేచ్ఛ కల్పించడం చాలా మంచి పరిణామమన్నారు. యూనివర్సిటీలలో, కళాశాలల్లో యాంటీ డ్రగ్స్ టీమ్స్ ఏర్పాటు చేసి డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తయారు చేయాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది విద్యార్థులు, యువత డ్రగ్స్కి అలవాటు పడటం మూలంగా వారి భవిష్యత్తుని వినాశనం చేసుకునేటటువంటి పరిస్థితులు ఇవాళ కనబడుతున్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు డ్రగ్స్ రహిత తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచాలనేటటువంటి సంకల్పంతో ఈ డ్రగ్స్ మాఫియాని ఉక్కుపాదంతో అణచివేయాలని చెప్పి ఆదేశాలు ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాలను మేము అంటే ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్స్, రీసెర్చ్ స్కాలర్స్, విద్యార్థులందరూ కూడా స్వాగతిస్తున్నారు, హర్షిస్తున్నారు.
ఇవాళ 10 ఏళ్ల కాలంలో తెలంగాణలో అనేకమైన డ్రగ్స్ అంటే తెలంగాణలో విచ్చలవిడిగా క్లబ్బులు కబ్బులు విచ్చలవిడిగా శౌర్య విరాహం చేస్తా ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలే. గత ప్రభుత్వం డ్రగ్స్ దాంతోనే అనేక హైదరాబాద్ నడిబొడ్డున అత్యాచారాలు జరిగినాయి, హత్యలు జరిగినాయి, యాక్సిడెంట్లు అయినాయి, ఎవరు పట్టించుకోలే. అనేకమైన ఇవాళ ఇంటర్నేషనల్ స్కూళ్లలో, పాఠశాలలలో చిన్న చిన్న పిల్లలు కూడా డ్రగ్స్ కు బానిసై వాళ్ళ జీవితాలు ఆగమైపోతున్న తరుణంలో గత 2 సంవత్సరాల క్రితం పేపర్లో, టీవీలలో డ్రగ్స్ దాని మీద అనేకమైన కథనాలు వచ్చాయి. ప్రముఖ స్కూళ్లలో డ్రగ్స్ అని పదే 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 కథనాలు వచ్చినా కూడా ఈ డ్రగ్స్ లో కూడా అంటకాగినటువంటి సినిమా తారలు, సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు అనేక మంది ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్లతో అంటగాగి ఈ యొక్క డ్రగ్స్ ఉన్నటువంటి కేసు నీరుగార్చి ఆ ఉన్నటువంటి ఆ ప్రభుత్వంలో ఉన్న కీలక నాయకులే ఈ డ్రగ్స్ లో కీలకమైనటువంటి సందర్భంలో ఈ డ్రగ్స్ ను మొత్తం కూడా ఒక సీటు వేసి దాన్ని నీరుగార్చారు.